ఐడియా రెస్టారెంట్స్ ఇదే మన కొత్త ఆఫీస్ షార్ట్ ఆఫ్ ఇట్స్ ఫ్యాంటాస్టిక్ డూడ్ యు ఆర్ ఎ మిరాకల్ వితౌట్ ఎనీ ఎక్స్‌పీరియన్స్ వితౌట్ ఎనీ బ్యాక్ గ్రౌండ్ దట్ కైండ్ ఆఫ్ ని ఓకే చేసి సినిమా డైరెక్ట్ చేస్తున్నావు అంటే రియల్లీ యు ఆర్ అమేజింగ్ ఎల్వి ప్రసాద్ గారి కారణంలో హీరోలు కదోకే చేయాలంటే ఒక సంవత్సరం పట్టేది ఒక సంవత్సరం షూటింగ్ చేసేవాడు ఒక సంవత్సరం ఆడేది ఆ సినిమా మరి ఇప్పుడు ఒక గంటలో కథ రాస్తున్నారు రెండు గంటలు ఓకే చేస్తున్నారు రెండు నెలల్లో షూటింగ్ చేస్తున్నారు రెండు రోజులు ఆడి వెళ్ళిపోతున్నారు సినిమా ఎనివే డైరెక్ట్ గా డైరెక్టర్ అయిపోయారు లక్కీ ఫిలం సార్ ఆ రోజు ఆండలం తల్లి ప్రసాదం తినడం వల్లే ఈ సినిమా ఓకే అయింది అంతా దేముడిదయ సార్ ఈ పొట్టి పెట్టుకోండి సార్ రుద్రమేనా నువ్వు హ్యాపీ అయ్యా మీకు సినిమా ఓకే అయితే నాకెందుకండి హ్యాపీ అదేంటయ్యా నువ్వు కూడా ఈ సినిమాకి పని చేస్తున్నావుగా నేను పని చేసే మ్యాటర్ ఎప్పుడో ఫిక్స్ అయింది దానికి ఇప్పుడు ఎందుకు నాకు హ్యాపీ మీకు హ్యాపీ అనిపిస్తే మీరు హ్యాపీగా ఫీల్ అవ్వండి నేనేందుకు అవ్వాలి అన్బిలీవబుల్ రాజు మన సినిమా కొండెకేటట్టుంది కొండెక్కేటట్టు అంటే ఎక్కేటట్టు కాదు ఎక్కేసింది ఏమైంది రాత్రి హీరో గారికి కనిష్క గారికి పెద్ద ఫైట్ కనిష్క గారి కోపం వచ్చి బ్రేకప్ అయిపోయిందంట అదేనమ్మా ఒక్క కొబ్బరికాయ తక్కువ కొట్టేనే నేను అన్యాయం చేస్తావా బాబు కనిష్కతో ఫ్రంట్ సైడ్ ఆ బొంబాయి బామ అంతరిక్షతో బ్యాక్ సైడ్ అఫైర్ పెట్టుకున్నాడు కనిష్క దాన్ని రెడీ హ్యాండెడ్ గా పట్టేసింది సార్ నేను నమ్మలేకపోతున్నానండి బాబు గారు కనిష్కని చాలా ప్రేమగా చూసుకుంటారు అది నా కల్లారా చూశాను అప్పలరాజు బాబు నువ్వు కనిష్కతో ఉన్నప్పుడే చూసావు ఆడు వేరే వాళ్ళతో ఉన్నప్పుడు చూడలేదుగా ఆడు పది మందితో ఒకేసారి అఫైర్ నడపగలడు అది వాడి కెపాసిటీ పాపం కనిష్క పిచ్చింది కాబట్టి నమ్మేసింది కనిష్క కెరియర్ సంగతి పక్కన పెట్టండి సార్ అప్పల రాజు కెరియర్ సంగతి ఇంకెక్కడ కెరియర్ లేరు వాళ్ళిద్దరు కొట్టుకునేప్పుడే కొండెక్కింది హలో రాఖీ గారు అర్జెంట్గా మనం కలవాలి సినిమా ఫీల్డ్ అడ్వాన్స్ ఓన్లీ టేకింగ్ నో రిటర్నింగ్ అది తెలుసు మీకు మేము మీకు ఇచ్చిన అగ్రిమెంట్ కాపీలో పేజ్ నెంబర్ సిక్స్టీన్ క్లాస్ థర్టీ ఎయిట్ డి ప్రకారం హీరోగా లేకపోతే ఇచ్చిన శక్తితో పాటు ఇంట్రెస్ట్ కూడా పే చేయాలి లేదనుకోండి మీ మీద క్రిమినల్ ప్రొసీడింగ్ స్టార్ట్ అవుతే సంతకం పెట్టే ముందు ప్రతి లైన్ డీటెయిల్ గా చదివి పెట్టండి చిలక చెప్పినట్టు చెప్పిన వినకుండా ఆటోగ్రఫీలు పెట్టినట్టు పెట్టేసరి ఇప్పుడు చూడండి ఏం జరిగిందో ఇది ఒక క్లాస్ సరిగా చదవలేదు ఇది ఒకటి చదివితే సరిపోను నా లైఫ్ లో వన్ మంత్ వేస్ట్ అయిపోయింది వస్తానికా వేరే సినిమా వెతుకుంటా సార్ ఆండలం గుడికి మీరు వెళ్ళలేదు అందుకే తల్లి కోపం వచ్చింది అందుకే మన సినిమా ఆగిపోయింది నేను వెళ్ళి పూజలు చేయించి తల్లి కోపం తగ్గిస్తాను వస్తాను సార్ ఇప్పుడే వస్తాను బి విట్లాచారి గారి టైంలో ఆర్టిస్టులు ఒకసారి కమిట్మెంట్ ఉంటే దానికి ఇంకా తిరిగి ఉండేది కాస్త కనిష్కా బాబు గారు వాళ్ళ సినిమాలు చేసుకుంటారు మీరు మీ ఊరు వెళ్ళిపోతారు ఎటు ఇక్కడ ఉండే మాకే కదండి కష్టం అంతా నా కష్టాలు నేను పడతాను మీ కష్టాలు మీరు పడండి నేను మా అమ్మ నాన్నలకు కూడా సినిమా ఓకే ఓకేందని చెప్పేశాను ఇప్పుడు తిరిగి వెనక్కి వెళ్ళిపోతే మా నాన్న దగ్గర నాకు ఇంక వాల్యూ ఉంటుంది అలాగని ఇక్కడే ఉండిపోవాలంటే ఏం చేయను ఎలా చేయను నాకు అవకాశం లేక ఛాన్స్ దొరికినప్పుడే నేను చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాను కృష్ణ ఇప్పుడు చేతుల్లోకి వచ్చిన సినిమా వెనక్కి వెళ్ళిపోయేసరికి మనసులో చాలా బాధగా ఉంది కృష్ణ నువ్వు ఎప్పుడైనా లైఫ్లో ఇలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేసావా వాట్ సిచువేషన్ ఇప్పుడు నేను చెప్పాను కదా అది సారీ వినలేదు ఇది ఎస్ఎంఎస్ టైప్ చేస్తున్నా నేను నా లైఫ్ కి సంబంధించిన మ్యాటర్ ఇంత సీరియస్ గా మాట్లాడుతుంటే మధ్యలో ఈ ఎస్ఎంఎస్ లాంటి అప్పల్ రాజు నా ఎస్ఎంఎస్ కూడా సీరియస్ ఏ ఎస్ఎంఎస్ సీరియస్ ఏంటి అవును సీరియస్ ఎస్ఎంఎస్ ఐ నో వాట్ యు థింక్ యా వరల్డ్ నీకు ఒకటికి ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనుకుంటావా డోంట్ బి సో సెల్ఫిష్ సారీ కొంచెం ఎమోషన్ అయినా నేను కూడా సారీ ఓకే యా ఇంకో ఎస్ఎంఎస్ వచ్చింది కెన్ ఐ చెక్ దిస్ దానికి నన్ను ఎందుకు అడుగుతున్నావు బికాస్ యు గెటింగ్ సీరియస్ అప్పల్ రాజు నువ్వు ప్రతి ఎస్ఎంఎస్ నాకు చెప్పే చూసుకుంటున్నావా డోంట్ బి సిలీ సీరియస్ కమెంట్ అడుగుతున్నాను నీక సీరియస్ ఎస్ఎంఎస్ అయితే నువ్వు చూసుకో యు ఆర్ నాట్ ఆస్కింగ్ యువర్ పర్మిషన్ అప్పల్ రాజు అరే దాని నామే సీరియస్ సీరియస్ ఆన్ మీ హలో నీ సీరియస్ నా ప్రాబ్లం నాకు అంత సీరియస్ నీ ప్రాబ్లం నీకు సీరియస్ నా ఎస్ఎంఎస్ నాకు అంత సీరియస్ నీ సీరియస్నెస్ నీది నా సీరియస్నెస్ నాది ఎగ్జాక్ట్లీ ఓకే హలో నేనే ఆ చెప్పండి మన సినిమాలో బాబు గారికి బదులు కేటీ ఎవరు అదేనే యా మన రెబల్ స్టార్ కేటీ రావు కేటీ రావు గారు ఎందుకు చేస్తారండి చెయ్యడు కానీ మన కనిష్క సెటప్ చేసింది ఎలా మరి అదేనయ్యా ఫిట్టింగ్ కనిష్క బాబు గారు క్యాంప్ వదిలేసాక కేటీ క్యాంపే కదా ఇదిగో కనిష్క ఆల్రెడీ మ్యాటర్ అంతా కేటీ చెప్పేసింది నువ్వు అర్జెంట్ గా వెళ్ళి కేటీ కథ చెప్పి ఓం నమ శివాయ నమస్తే సార్ నా పేరు అప్పలరాజ్ అండి కనిష్ గారు పిఏ పంపించారండి పంపడానికి ఆడేవాడు రావడానికి ఎవరు అంతా హా వాడు చూసుకుంటాడు సినిమా కథవల్లాడదమ్మా వాడాడిస్తాడు క్యారెక్టర్ ఏంటమ్మా నేనే క్యారెక్టర్ని జనం నన్ను చూడటానికి వస్తారమ్మా అంటే మీరు నా నాయకి సినిమా చేస్తున్నారా సార్ చేసేదెవరో చేయించేదెవరో అంతా పైవాడే చూసుకుంటాడు డేట్స్ మాత్రమా పిఏ ఇస్తాడు

ఆడికి బుద్ధి లేకపోయినా మీ కనిష్కైనా బుద్ధి ఉండద్దా ఇండస్ట్రీకి బాబు లాంటి వాళ్ళు ఫీలింగ్ ఆకపోలేక చేసిన చిన్న మిస్టేక్ కి మిమ్మల్ని వదిలేసి ఆ కేటీ గారితో సెటిల్ అయిపోద్దా ఆ సెటప్ పే నాకు కావాలమ్మా ఆ బాబు గారి గ్లామర్ క్వీన్ ఇప్పుడు నా ప్రిల్ క్రీమ్ కనిష్కని నన్ను పక్కపక్కనే చూసి ఆడు నలుపుకోలేక పిసుక్కోలేక చావకపోతే నా పేరు కేటీఏ కాదమ్మా ఆ కేటీ గారి పేరు వినబడితేనే కంప్రో ఎక్కిపోతుంది షూట్ గన్నుతో కాదు బాబు గారు మీడియాతో చేద్దాం మీడియా ఎస్ ఛానల్స్ మనం ఏం చెప్తే అది చేసే డిస్ట్రిబ్యూటర్స్ సినిమా చూడకుండానే రివ్యూ రాసే క్రిటిక్స్ కలెక్షన్స్ ని తారుమారు చేసే అకౌంటెంట్స్ అంతా ఇండస్ట్రీకి వెన్ను పోసలాంటి మీ ఫ్యామిలీ చేతిలో ఉన్నారు ఆడి చేతిలో ఎన్నున్నా ఏమున్నా ఆడి కనిష్క మాత్రం నా చేతుల్లో ఉందమ్మా నీ ఫ్యూచర్ ఇప్పుడు ఇంకెవరి చేతుల్లోనూ కాదు నీ చేతుల్లో ఉంది అప్పలు రాజు అవును కృష్ణ నన్ను నా ఫీలింగ్స్ ని అర్థం చేసుకుందా నువ్వు ఒక్క తనవే ఇప్పుడు నేను తీయబోయే హిట్ సినిమా నాపడం ఎవడ వల్ల కాదు హిట్ సినిమా తీయడమే కాదు ఎదుటోడి సినిమాని ఎట్టా చెడగొట్టాలో కూడా నాకు బాగా తెలుసు మంచి సినిమాని ఎవ్వరూ చెడగొట్టలేరు సినిమాకి కథే ముఖ్యమైన ప్రూవ్ చేస్తాను స్టార్ ఇమేజ్ కోసం ఏ క్యారెక్టర్ మార్చకుండా సినిమా తీస్తాను కానీ ఈ స్క్రిప్ట్లో మీ క్యారెక్టర్ చాలా చిన్నదంటున్నారండి అది స్క్రిప్ట్లో అమ్మా సినిమా చూడు షూటింగ్ స్టార్ట్ అయ్యాక ఆడు రాసింది అనవసరం నేనేం చెప్తే అది ఆడు తిరిగి రాసుకోవాలి నాయకిని నాయకుడు చేసేస్తాను ఓం నమ శివాయ ఐ నీడ్ యువర్ బ్లెస్సింగ్స్ దేవుడి సాక్షిగా చెప్తున్నాను బాబు గారు సినిమా సూపర్ ఫ్లాప్ చిన్నప్పటి నుంచి నేను కొట్టిన కొబ్బరికాయలన్నీ లెక్క పెట్టుకుని మరి నన్ను నాయక సినిమా సూపర్ హిట్ అవ్వాలని స్వామి ఆ డేటాబేస్ కంపెనీ వాడికి అడిచిన చెక్కు ఇంట్రెస్ట్ తో సహా మొత్తం బ్యాక్ చేశాను అదేంటండి మెగా మ్యాక్స్ కంపెనీతో మనం ఇప్పుడు సినిమా చేయట్లేదా సెవెంటీ పర్సెంట్ ఓవర్స్ కావాలంట పైగా ఎప్పుడు ఏ క్లాస్ పెరుగుతాడు ఎప్పుడు ఏ క్లాస్ పెడతాడు ఇప్పుడు మన సినిమాకి ఫైనాన్స్ ఎవరు చేస్తారు సార్ ఆల్రెడీ ఇంకోళ్ళు సెటప్ చేశా వారికి థర్టీ పర్సెంట్ షేర్ ఇస్తే చాలు ఆయన కంపెనీ సార్ కంపెనీ కాదు పేరు శ్రీశైలం అన్న రౌడీ రౌడీ మన సినిమాకి మనకు కావాల్సిన దాటి డబ్బు రౌడీజన్ కాదు పైగా కార్పొరేట్ కంపెనీ ఫైనాన్స్ చేసేది ఏ బిల్లాడి ఏ దావుద్ ఇబ్రహీమో ఏంటో కదా మన తెలియదు కదా ప్రతి ప్రొడ్యూసర్ అనుక ఆన్ ఉంటాడు శ్రీశైలం ఇప్పుడు మర్డర్లు మానేసి చాలా మంచి అయిపోయింది మర్డర్లా మర్డర్ చేశాడు ఆయన చాలా కానీ అన్ని కేసుల్లో కొట్టు ఆయన నిర్దోషిగా విడుదల చేసింది అదలా సాక్షులు లేరు కాబట్టి సాక్షులు ఎందుకు లేరు సాక్షులను కూడా చంపేశాడు